Hi viewers, welcome back to my channel. నేను మీ లావణ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక అద్భుతమైనటువంటి money saving ప్లాన్ అయితే నేను మీ ముందుకు వచ్చానండి. అయితే నా వీడియోస్ ఎక్కువగా మనీ ఎలా సేవ్ చేసుకోవాలి, గోల్డ్ ఎలా కొనుక్కోవాలి, మధ్యతరగతి వాళ్ళు కానీ దిగువ మధ్యతరగతి వాళ్ళకు చాలా యూజ్ఫుల్ అవుతుందండి. ఎలా వాళ్ళు ఒక్కొక్క స్టెప్ పైకి రావాలి అని, చాలా ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఎలా నిలబడాలి అనేటువంటి వీడియోస్ ఎక్కువగా మన ఛానల్లో చాలా ఉన్నాయండి. అయితే ఇలాంటి వీడియోస్ మీకు కానీ అవసరమైతే చూడండి. అలాగే మీకు వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరికైతే ఫైనాన్షియల్గా ఈ వీడియోస్ యూజ్ఫుల్ అవుతాయో వాళ్ళకైతే షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ బాగా యూజ్ అయ్యే ఒక వీడియో చేస్తున్నానండి. చాలామందికి ఉపయోగపడుతుంది. ఒక లక్ష రూపాయలు మధ్య తరగతి వారు ఎలా ఏ విధంగా సేవ్ చేయాలి అని నేను ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మధ్యలో స్కిప్ చేశారనుకోండి కొన్ని కొన్ని పాయింట్స్ అనేది అర్థం అవ్వవు కదా. సో అందుకు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం వీడియోలోకి అయితే వెళ్దామండి. money saving ఐడియా అండి. ఈ money saving ఐడియాస్లో వచ్చేసి నేనైతే కొన్ని కొన్ని పాయింట్స్ అయితే మీకు చెప్తానండి. ఇందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనం ఒక గోల్ పెట్టుకోవాలి. ఏమని పెట్టుకోవాలి? ఒక లక్ష రూపాయలు మనము ఎలాగైనా కానీ సేవ్ చేయాలి అనేది గోల్ పెట్టుకోవాలన్నమాట. అప్పుడే గోల్ పెట్టుకుంటేనే మనం రీచ్ అవుతాము. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎవరు చేయాలి అంటే మధ్యతరగతి వారు కానీ దిగువ మధ్యతరగతి వారు కానీ సేవ్ చేసుకోవచ్చు. ఎలాంటి వారైనా సేవ్ చేసుకోవచ్చు. రిచ్ పీపుల్స్ అనుకోండి, వాళ్ళకి ఆల్రెడీ డబ్బులు ఉంటాయి, వాళ్ళకి ఇంకా ఆస్తులు ఉంటాయి, అన్ని విధాలుగా అన్నీ ఉంటాయి కాబట్టి వాళ్లకు సేవ్ చేసుకోవాల్సిన అవసరం రాకపోవచ్చు. కొందరు రిచ్ పర్సన్స్ వచ్చేసి సేవ్ చేసుకోవాలి అనుకున్న ఈ మెథడ్స్లో చే సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఈ ఒక లక్ష రూపాయలు ఎలా సేవ్ చేసుకోవాలంటే డైలీ సేవ్ చేసుకోవచ్చు. అలాగే వీక్లీ వీక్లీలో వచ్చేసి సిక్స్ డేస్ మాత్రమే మనం సేవ్ చేసుకోవచ్చు. ఒకరోజు సేవింగ్ చేయడం ఏమీ ఉండదన్నమాట. దానికి ఒక హాలిడే లాగా మనం పెట్టుకోవచ్చు. ఓన్లీ వీక్లో సిక్స్ డేస్ మాత్రమే మనం సేవ్ చేస్తాము. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనం ఒక లక్ష రూపాయలు టూ ఇయర్స్లో సేవ్ చేయాలని అనుకుని సేవ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనికి ముందుగా మనం ఎక్స్ట్రా ఖర్చులు అనేది చేయడం మానుకోవాలి. ఇలా ఎక్కడైనా అనవసరపు ఖర్చులు, పెట్టకూడని ఖర్చులు ఆపేస్తే మనీ సేవింగ్కు హెల్ప్ అవుతాయి. లేదనుకోండి మనం ఎంత సేవ్ చేసుకున్నా కానీ మనకు అనవసరపు ఖర్చులన్నీ పెట్టుకుంటూ ఇలా పోతుంటే మనం ఎప్పటికైనా కూడా సేవ్ చేసుకోలేము. ఇప్పుడు ఇక్కడ అర్థం అవ్వడానికి నేనైతే చార్ట్ రూపంలో చెప్తాను. ఒక నెలకు ముప్పై రోజులు కదా, సో ఒక వారానికి వచ్చేసి ఏడు రోజులు అనమాట. సో ఆరు రోజులు మాత్రమే మనం సేవ్ చేస్తాము, మిగతా ఒక రోజు మనం సేవ్ అయితే చేయము. ఇలా ఒక వారానికి వచ్చేసి ఫస్ట్ రోజు మనకు యాభై రూపాయలు సేవ్ చేసుకోవాలి. అలాగే సెకండ్ రోజు ఒక వంద రూపాయలు సేవ్ చేసుకోవాలి. థర్డ్ రోజు వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇలా సిక్స్త్ డే వరకు మనం సేవ్ చేసుకుంటూ ఉండాలి. ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. సిక్స్త్ డేకి వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. సో టోటల్గా మనకు ఒక వారానికి వచ్చేసి వెయ్యి యాభై అయితే అవుతుందండి. ఒక వారానికి ఆరు రోజులకు, అది ఓన్లీ ఆరు రోజులకు వెయ్యి యాభై అయితే అయింది. అలాగా ఒక నెలకి ఎంత అవుతుందంటే వెయ్యిన్ని యాభై ఇంటూ నాలుగు అంటే నాలుగు వేల రెండు వందలు అయితే అయింది. ఒక్క నెలకు నాలుగు వేల రెండు వందలు మనం సేవ్ చేస్తున్నాం అనమాట. అలాగే ఒక సంవత్సరానికి వచ్చేసి ఒక నెలకు వచ్చేసి నాలుగు వేల రెండు వందలు ఇంటూ పన్నెండు నెలలు కాబట్టి మొత్తము యాభై వేల నాలుగు వందలు అయింది. అంటే మనము ఒక సంవత్సరానికి మనం ఎంత మనం సేవ్ చేస్తున్నామంటే యాభై వేల నాలుగు వందలు మనం సేవ్ చేస్తున్నాం. మన గోల్ ఏంటి? ఒక లక్ష రూపాయలు సేవ్ చేయాలని. సో ఇది రెండు సంవత్సరాలకు వచ్చేసి యాభై వేల నాలుగు వందలు ఇంటూ రెండు సంవత్సరాలు కాబట్టి ఒక లక్ష ఎనిమిది వందలు అనమాట. సో మనము సేవ్ చేసుకునే అమౌంట్ వచ్చేసి టూ ఇయర్స్కి ఎంత అవుతుందంటే ఒక లక్ష ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. ఇక్కడ మీరు అనుకోవచ్చు వారానికి ఫస్ట్ వారంలో యాభై వేశారు, సెకండ్ రోజు వచ్చేసి వంద రూపాయలు వేయాలి, అలాగే సిక్స్త్ డేకి వచ్చేపాటికి త్రీ హండ్రెడ్, మనకు రోజు పెరిగే కొద్దీ త్రీ హండ్రెడ్ అవుతుంది కదా సిక్స్త్ డే. సో కొంచెం బరువు అవ్వచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ మనము స్టార్టింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీసే కదా ఈజీగా వేస్తున్నాము. సో మనం ఇంత అమౌంట్ అవుతుంది లాస్ట్ రోజుకు అని అనుకుంటే కష్టమే. కాకపోతే కష్టమైనా కానీ ఇష్టంతో చేసుకుంటే మనకంటూ రెండు సంవత్సరాలకే మనకు ఒక లక్ష రూపాయల ఎనిమిది వందలు అయితే మనకు సేవ్ అవుతుంది. దీనిని మనము ఫిక్స్డ్ చేసుకోవచ్చు, అలాగే ఆర్డీ కూడా కట్టుకోవచ్చు. దీనికి గోల్డ్ కొనుక్కోవచ్చు, పిల్లల చదువులకు వాడుకోవచ్చు, హాస్పిటల్ ఖర్చులకు వాడుకోవచ్చు. దేనికైనా కానీ ఈ అమౌంట్ అనేది ఒక పెద్ద అమౌంట్ కాబట్టి దేనికైనా వాడుకోవచ్చు అనమాట. సో మనం ఈ విధంగా కష్టం అనుకోకుండా మనం ఇలా ఈ విధంగా సేవ్ చేసామనుకోండి, మనకు టూ ఇయర్స్ కాను ఒక లక్ష రూపాయలు అనేది చాలా ఈజీ మెథడ్తో మనం సేవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఒక అద్భుతమైనటువంటి money saving ప్లాన్ అయితే మీకు చెప్పానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. సో ఇంకా మీకు మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే money saving వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఇంకా వస్తాయి. సో వాచ్ చేస్తూ ఉండండి. Thank you అండి, thank you so much.